హాయ్ అండి, నేను ఈరోజు సిటీకి వెళ్ళాను. అక్కడ ఫైబర్ పింగాణి వస్తువుల షాప్కి వెళ్ళానండి. ఇక్కడికి వెళ్తే బ్యాగ్ నింపుకోకుండా రాలేము. మేమైతే చాలానే తీసుకున్నాము. ఇవి చూడండి, చాలా తక్కువ రేట్లలో చిన్న చిన్న బౌల్స్ గాజువి ఉన్నాయి. పింగాణివి ఇంకా ఫైబర్వి చాలా బాగున్నాయి రకరకాలుగా. స్వీట్ బౌల్స్, ఇంకా ప్లేట్స్, టీ కప్స్, కాఫీ మగ్గులు, డిష్లు, ట్రేలు చూసారా? ఇవి మనం చిన్న చిన్న పచ్చళ్ళు అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. చిన్న చిన్న బాక్సులు. రకరకాల డిష్లు, ఇంకా ట్రేలు, బౌల్స్, భోజనం ప్లేట్స్, ట్రేలల్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్లేట్లు చూడండి ఎన్ని రకాల డిజైన్లు ఉన్నాయో. ఈ డిషెస్ చూసారా, చాలా బాగున్నాయి కదా. ప్లేట్లలో కూడా చాలా రకాలు ఉన్నాయి. మనం చుట్టాలు వచ్చినప్పుడు వడ్డించుకోవడానికి రకరకాల డిషెస్ ఉన్నాయి. అందులో పెట్టుకుని వడ్డిస్తే చాలా బాగుంటుంది. ట్రేలు కూడా సూపర్ ఉన్నాయి, అన్ని రకాలవి. నాకు ఈ డిష్లు అయితే బాగా నచ్చినాయి. మేము కాఫీ మగ్గులు, ఇంకా టీ కప్పులు, భోజనం ప్లేట్స్, కొన్ని డిష్లు అవి తీసుకున్నాము. నాకైతే బాగా నచ్చినాయి ఇవన్నీ. ఇంట్లో ఉన్నా కూడా ఇలాంటి షాప్కి వెళ్ళినప్పుడు చాలా ఆకర్షణీయంగా అనిపిస్తాయి కదా, తీసేసుకుంటాము. కొంచెం కొంచెం కూరలు ఉన్నప్పుడు పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు అవి పెట్టుకోవడానికైతే చాలా బాగున్నాయి. కొంచెం కొంచెం పచ్చళ్ళు, చింతకాయ పచ్చడి, నిమ్మకాయ అలా కొద్ది కొద్దిగా పోపు పెట్టుకుంటాం కదా, అవి పెట్టుకోవడానికి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో వీటిని చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఈ బౌల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి.
మేమైతే బాగానే తీసుకున్నాము చాలానే. ఎవరు వెళ్ళినా బ్యాగ్ నింపుకోకుండా అయితే రారు అని నా అభిప్రాయము. సాల్ట్ బాటిల్స్ కూడా ఉన్నాయి, పెప్పర్ సాల్ట్ అట్లా వేసుకోవడానికి వీలుగా. టీ మగ్స్, ఇంకా జ్యూస్ బాటిల్స్, చిన్నపిల్లల సిప్పర్ బాటిల్స్ ఉంటాయి కదా, అలాగా చిన్నపిల్లలు తాగడానికి. మా మనోడైతే కాఫీ మగ్గు కావాలని తీసుకున్నాడు. ఇంకా వచ్చాక అందులోనే తాగుతుండు వాడు పాలు, వేరే వాళ్ళని కూడా ముట్టుకొని ఇవ్వట్లేదు, వాడొక్కడే తాగుతుండు. ఈ డిష్ అయితే నాకు బాగా నచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో. మీకు కూడా బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను. మీరు కూడా చూస్తారు కదా అని ఈ వీడియో తీసుకొని వచ్చాను. ఆడవాళ్ళకి షాపింగ్లు అంటే చాలా ఇష్టం కదా. shopping వీడియోలన్నా చూడడం నాకైతే చాలా ఇష్టం. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్నవి తాలింపు వేసుకోవడానికి వీలుగా చిన్న చిన్న తాలింపు గంటలు కూడా ఉన్నాయి ఇక్కడ. నాకైతే బాగా నచ్చింది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.